Hi friends, welcome to my channel. ఇక దీక్ష చేసిన గగనిక కాళ్ళకి గాజు పెంకులు తగిలినా కూడా తన కాళ్ళకి రక్తం కారుతున్నా అదే పనిగా భూమి కోసం హాస్పిటల్కి పరిగెత్తుకొని వస్తారు. హాస్పిటల్కి వచ్చిన తర్వాత డాక్టర్ లోపల నుంచి వచ్చి she is out of danger, ఇక తనకి ఏ ప్రమాదం లేదు అని చెప్పగానే శారద లోపలికి వెళ్తుంది. అమ్మ భూమి, ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరవాలమ్మా, లేకపోతే ఆ దేవుడికి ఇక మేము ఎప్పుడూ కూడా చేతులెత్తి మొక్కం అని శారద బాధపడుతూ అంటూ ఉంటుంది. వెంటనే చెంగులో కట్టకొచ్చిన కుంకుమ భూమి నుదుట పెట్టగానే భూమి కళ్ళు తెరుస్తుంది. ఒక్కసారిగా అమ్మ భూమి నువ్వు బ్రతికావా అని చెప్పి సంతోషంగా శారద భూమి నుదుటి మీద ముద్దు పెడుతుంది. గగన్ అలాగే శరత్చంద్ర పూర్ణి బయటుండి అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. అపూర్వకి ఫోన్ చేసి భూమి బ్రతికింది అపూర్వ అని చెప్పగానే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. మరి నిజంగా అపూర్వ ఎంత చేసినా భూమి బ్రతికి బయటపడింది కాబట్టి తన కోసం అంతా చేసినా భూమిని గగనిక ప్రేమించడం మొదలు పెడుతున్నారా? ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి అలాగే నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. వెంటనే గగన్ దీక్ష చేపట్టి ఎర్ర వస్త్రాలను ధరించి కాటుక పెట్టుకొని చెవులకి పోగులు మెళ్ళో దండలు వేసుకొని ఎర్ర చీర కట్టుకొని నెత్తిన అఖండ దీపం పెట్టుకొని తను నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. వెంటనే అపూర్వ రౌడీలకు ఫోన్ చేసి, హరే నేను ఒక లొకేషన్ పంపిస్తాను, అర్జెంటుగా వచ్చేయండి అనగానే సరే మేడం వస్తాము అని చెప్పేసి అనగానే వెంటనే ఇక సరే అని చెప్పేసి అపూర్వ అనుకుంటూ ఉంటుంది కదా. శారద అలాగే పూర్ణి ఇద్దరు కూడా చేతులెత్తి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. గగనిక దీక్ష చేపట్టి నెత్తిన అఖండ దీపం పెట్టుకుని నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇకపోతే హాస్పిటల్లో శరత్చంద్ర గోడకి తల కొట్టుకుంటూ మరీ ఏడుస్తూ ఉంటాడు. భూమికి ఏం కాకూడదు దేవుడా, భూమి చాలా మంచి అమ్మాయి, ఎవరికి ఎటువంటి హాని చేసే అమ్మాయి కాదు, తనకి అన్యాయం జరగడానికి వీల్లేదు అని ఈ విధంగా బాధపడుతూ ఉంటాడు కదా. వెంటనే డాక్టర్ ఇక భూమి గుండెకు దగ్గరగా ఉన్న బుల్లెట్ను తీసేస్తారు. భూమికి ప్రమాదం ఏమీ లేకుండా డాక్టర్ అంతా కూడా మంచిగా ట్రీట్మెంట్ చేస్తారు. ఇకపోతే అపూర్వ రౌడీలను పిలిపిస్తుంది కదా, ఏంటి మేడం రమ్మన్నారు అర్జెంటుగా అనగానే అక్కడ పూలు కనిపిస్తున్నాయి కదా, దాని మీద నడుచుకుంటూ వస్తున్నాడు, వాడికి పూలకు బదులుగా మీరు గాజు ముక్కల్ని చల్లాలి అనగానే సరే మేడం అని చెప్పేసి గాజు సీసాలను తీసుకొని వచ్చి గగన్ వస్తున్న దారిలో గాజు పెంకుల్ని చల్లుతారు. గగనిక పూలతో పూల మీద కాలు వేస్తూ నడుచుకుంటారు కదా. ఇకపోతే గాజు పెంకుల మీద కూడా కాలు వేయగానే ఒక్కసారిగా కాలుకి గాయమైపోతుంది. అయినా కూడా గగన్ వెనక్కి తగ్గకుండా దేవుడిని ప్రార్థిస్తూనే భూమిని తలుచుకుంటూ ముందుకి అడుగులు వేస్తూ ఉంటాడు. ముందుకు అడుగులు వేస్తూ ఉంటాడు కదా. వెంటనే చూసేవా అమ్మాయి, మనం ఎంత ప్రయత్నించినా ఈ గగన్ గడు మాత్రం ఆ దీక్షను ఆపట్లేదు. నాకు చూస్తుంటే ఈ భూమి బ్రతికేలాగానే ఉంది అనగానే, పిన్ని నువ్వు నా వెంట ఉండి నన్ను ఇది చేస్తున్నావా, సపోర్ట్ చేయకుండా ఊరుకూరికే ఎందుకు ఇలా చేస్తున్నావు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అనగానే, అయ్యో అమ్మాయి నేను అలా అనట్లేదే, నిజం చెప్తే ఎందుకే అలా అరుస్తున్నావు అని చెప్పి ఈ విధంగా గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. వెంటనే ఇక అపూర్వ ఇలా అంటూ ఉంటుంది, ఈ ప్లాన్ కాకపోతే ఇంకొక ప్లాన్ చేస్తాను, ఖచ్చితంగా వీడిని భూమితో పాటు వీడిని కూడా పైకి పంపించే మార్గం తెలుసుకున్నాను అని ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది కదా. వెంటనే ఇక ఆబోతుని పిలిపిస్తుంది. గగనిక అంతా పూల బాట మీద నడుచుకుంటూ వెళ్ళి దేవుడి దగ్గర అఖండ దీపం వెలిగించడానికి దగ్గరగా ఉంటాడు. ఆబోతు ఇక పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. అక్కడ జనాలందరూ కూడా షాక్ అయిపోతారు. అందరూ కూడా ఆబోతుని చూసి పక్క పక్కకి తప్పుకుంటూ ఉంటారు. అందరూ పక్కకి తప్పుకున్నా కూడా అపూర్వ అలాగే అపూర్వ గోరింటకు పిన్ని మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. ఎందుకంటే గగన్కి ఆబోతు గుచ్చుతుందని, ఎందుకంటే ఎర్ర వస్త్రాలను ధరించాడు కాబట్టి నేరుగా ఇక ఆబోతు వచ్చి గగన్ని గుద్దేస్తుందనే ప్లాన్లో ఉంటారు కదా. వెంటనే ఇక అందరూ షాక్ అయిపోతారు. శారద చాలా కంగారు పడిపోతూ గగన్ గగన్ అని అరుస్తూ ఉంటుంది. పూర్ణి కూడా అన్నయ్య అన్నయ్య అని అరుస్తూ ఉంటుంది. అయినా కూడా ఇవేమీ పట్టనట్టు గగన్ ఇక దీక్షలో లీనమై పూజ చేస్తూ ఉంటాడు కదా. పక్కనే ఉన్న పంతులు గారు షాక్ అయిపోయి వెంటనే గిన్నెలో ఉన్న పసుపు అంతా కూడా తీసి గగన్ పైన చల్లేస్తాడు. ఆబోతు దగ్గరికి వస్తుంది. గగన్ని డాష్ ఇవ్వబోయేసరికి గగన్ ఇక ఆబోతుకి ఎదురుగా తిరిగి కళ్ళెర్ర చేయడంతో ఒక్కసారిగా ఆబోతు ఎర్ర వస్త్రాలు కాకుండా పసుపు వస్త్రాలు కనిపించిన గగన్ని చూసి వెనక్కి పారిపోతుంది. అపూర్వ అలాగే గోరింటాకు పిన్ని షాక్ అయిపోతారు. ఇదేంటి ఇలా జరిగింది, ఏ ప్లాన్ చేసినా ఇలా జరుగుతుంది ఏంటి అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక పూజను సక్రమంగా జరిపించి అఖండ దీపం వెలిగించి గగనిక శారద పూర్ణి అందరూ కూడా తిరిగి హాస్పిటల్కి వచ్చేస్తారు. అప్పటికే ఇక శరత్చంద్ర చాలా బాధపడుతూ గోడ వైపు తిరిగి భూమికి ఏం కాకూడదని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాడు కదా. వెంటనే ఇక బయట ఎదురు చూస్తూ ఉంటారు. హాస్పిటల్కి నడుచుకుంటూ వస్తున్న గగన్ కాళ్ళన్నీ కూడా గాజు పెంకులతో గుచ్చుకొని మొత్తం కూడా రక్తం కారుతూ ఉంటుంది. అయినా కూడా భూమి కోసం అలానే ఓపిక లేకపోయినా సరే నడుచుకుంటూ తనని చూడాలని చెప్పి ఆతృతగా వస్తూ ఉంటాడు. ఇక వెంటనే డాక్టర్ లోపల నుంచి వస్తారు. గగన్ అలాగే శరత్చంద్ర, పూర్ణి ఇంకా శారద అందరు కూడా డాక్టర్ మా భూమికి ఇప్పుడు ఎలా ఉంది అనగానే she is out of danger, తను బాగానే ఉంది, తనకి ప్రమాదం ఏమీ లేదు అని చెప్పగానే చాలా అంటే చాలా సంతోషపడుతూ ఉంటారు. గగన్ నువ్వు చేసిన దీక్ష ఫలించిందిరా, దేవుడు మనకి మంచి దారిని ఇచ్చాడు, భూమి బ్రతికేలా చేశాడురా అని ఈ విధంగా గగన్ శారదను మెచ్చుకుంటూ ఉంటుంది.
శరత్చంద్ర కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక లోపల భూమి దగ్గర నర్స్ అలాగే ఇంకొక డాక్టర్ ఉంటారు కదా, శారద లోపలికి వెళ్తుంది. భూమిని చూస్తూ చాలా బాధపడుతూ, ఎలా భూమి నీకు ఇటువంటి పరిస్థితి వచ్చింది, ఇదంతా నా కొడుకు వల్లే కదా, నా కొడుకే నీ కోసం దేవుడంటే నమ్మని గగనిక పూజ చేసి మరీ నీకోసం ఈ కుంకుమ తీసుకొచ్చాడు అని చెప్పేసి, నువ్వు ఎలాగైనా కళ్ళు తెరవాలి భూమి, లేకపోతే ఇక ఆ దేవుణ్ణి మొక్కటం మానేస్తామమ్మా, ఎవరం కూడా చేతులెత్తి ఆ దేవుడికి మొక్కము ఈ రోజు నుంచి అని అంటూ వెంటనే చెంగులో కట్టుకొచ్చిన కుంకుమని కాస్త తీసి భూమి నుదుటన పెడుతుంది. భూమి కళ్ళు తెరవమ్మా అని చెప్పి శారద అడగానే భూమి ఇక కళ్ళు తెరిచి చూస్తుంది చిన్నగా. గగన్ అలాగే శరత్చంద్ర పూర్ణి అందరూ కూడా బయట ఉండి చాలా సంతోషపడుతూ ఉంటారు. అమ్మ భూమి నువ్వు బతికావా, నువ్వు నాకు తెలుసమ్మా నీకేం కాదని, కళ్ళు తెరిచావా భూమి అని చెప్పేసి శారద ఇక భూమి చేతులను పట్టుకొని చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. వెంటనే గగన్ అలాగే పూర్ణి శరత్చంద్ర అందరూ కూడా లోపలికి వచ్చేస్తారు. అమ్మ భూమి అనగానే వెంటనే కళ్ళు తెరిచి అటు ఇటు చూస్తూ ఉంటుంది. గగన్ కూడా తన కోసం ఏడవటం గమనించి కళ్ళలో నుంచి భూమి కూడా నీళ్లు కారుతూ ఉంటాయి. శరత్చంద్ర ఇలా అంటూ ఉంటాడు, అమ్మ భూమి నన్ను క్షమించమ్మా, నేనేమీ కావాలని చేయలేదమ్మా అని ఈ విధంగా అంటూ ఉంటే, మీరేమీ బాధపడకండి అంకుల్, నేను బాగానే ఉన్నాను కదా, నాకేం కాలేదు అని భూమి అంటూ ఉంటుంది. అది నీ గొప్పతనం అమ్మ, ఇప్పటి వరకు మాకు కాళ్ళు చేతులు ఆడలేదు, నువ్వు ఎక్కడ మాకు దక్కవేమోనని చెప్పి అని ఈ విధంగా అంటూ ఉంటే గగన్ కూడా భూమి దగ్గరికి వచ్చి, నీకేం కాదు భూమి, మేమున్నాము అని చెప్పేసి ధైర్యం ఇస్తూ భూమికి చాలా అండగా మాట్లాడుతూ ఉంటాడు. శారద, శరత్చంద్ర అలాగే అందరూ కూడా షాక్ అయిపోతారు. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు శరత్చంద్ర, అపూర్వకి ఫోన్ చేయాలి అని చెప్పి బయటకు వచ్చి అపూర్వకి ఫోన్ చేయగానే వెంటనే ఎవరమ్మాయి ఫోన్ వస్తుంది అనగానే బావ ఫోన్ చేస్తున్నాడు పిన్ని అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేయగానే అపూర్వ నీకు ఒక గుడ్ న్యూస్, భూమి ఇక స్పృహలోనికి వచ్చింది అనగానే అపూర్వ షాక్ అయిపోతుంది. అపూర్వ ఎన్ని ఎత్తులు వేసినా ఎంత చేసినా కూడా భూమి స్పృహలోకి రావడంతో షాక్ అయిపోయిందని చెప్పుకోవాలి.